హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇది వ్లాగ్ కాదు, మామూలుగా మేము హాస్పిటల్కి వచ్చాము. అదే తిరుపతికి వచ్చాము.
Tirupati bus stand,
తిరుపతిలో మా అన్నయ్య కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి అబ్బాయికి surgery చేశారు.
Tirupati railway station ఇది.
సో మేము హాస్పిటల్కని వచ్చాము తిరుపతి.
ఇది అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, బాగానే ఉంది.
ఈ తిరుపతి ఇప్పుడే ఫస్ట్ టైం రావటం మేము. తిరుపతి రైల్వే స్టేషన్ చూసారా ఎలా ఉందో, ఇదే తిరుపతి రైల్వే స్టేషను.
చూడండి, ఒకసారి కట్టండి.
మనం అలా ముందుకు వస్తే అక్కడి నుంచి ఆటో తీసుకొని బర్డ్ హాస్పిటల్ దగ్గరికి వచ్చాము.
తిరుపతిది చాలా ఫేమస్ హాస్పిటల్ ఇది.
ఇదేంటంటే టీటీడీ వాళ్ళదంట, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది ఈ హాస్పిటల్, ట్రస్ట్ వాళ్ళే. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ మొత్తం ఫ్రీగానే చేస్తారు. సో ఇది ఏంటంటే మనకి ఎన్టీఆర్ గారు, అంటే మన సీనియర్ ఎన్టీఆర్ గారు ప్రారంభించిందంట ఇది హాస్పిటల్.
ఫేమస్ హాస్పిటల్ హాస్పిటల్ అయితే బాగా కట్టారు.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా అన్ని సేవలు ఇక్కడ ఫ్రీగానే చేస్తున్నారు. చిన్నపిల్లలకైతే ఎక్కడా లేని విధంగా ఇక్కడ అధునాతన టెక్నాలజీతో ఇక్కడ అన్ని సర్జరీలు చేస్తున్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది బర్డ్స్ ట్రస్ట్ హాస్పిటల్.
ఈ హాస్పిటల్లోనే మా అన్నయ్య కొడుకు కూడా సర్జరీ జరిగింది. హాస్పిటల్కి వచ్చి మా అన్నయ్య కొడుకుని చూసి అలా మా అన్నయ్య మమ్మల్ని అదే తిరుపతి కొండ ఎక్కే మెట్ల దారి దగ్గరికి తీసుకొచ్చాడు. ఇదే తిరుపతి కొండ పైకి ఎక్కడానికి స్టార్టింగ్ ఎక్కడి నుంచే అందరూ ఇక్కడ పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి ఇక్కడి నుంచి నడకదారి, అదే మెట్ల దారి ప్రారంభిస్తారంట. ఇక్కడి నుంచి పైకి వచ్చిన తర్వాత మాకు ఇక్కడ చాలామంది పూజలు చేస్తూ ఉన్నారు. ఇదేంటంటే బ్రహ్మోత్సవాలు కాబట్టి ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి అందరూ పూజలు చేసుకొని ఇక్కడే ప్రసాదాలు కూడా పెడుతున్నారు. ఈరోజు దానికి తోడు శనివారం అయిందేమో చాలామంది భక్తులు ఇక్కడికి ఇచ్చేసి ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేమైతే ఈ తిరుపతి కొండకి వెళ్ళాలని అనుకున్నాము. మాకు టైం లేదు కాబట్టి మేము వచ్చింది హాస్పిటల్ కాబట్టి చూసుకుని వెళ్ళిపోయాము.
ఏమి
దేవుడు దయదలిస్తే మేము కూడా ఈ తిరుపతి దగ్గరికి వచ్చి తిరుపతి కొండ ఎక్కాలని కోరుకుంటున్నాము. అలాగా అది చూసేసి వచ్చి మేము హాస్పిటల్కి వచ్చేసాము. హాస్పిటల్ దగ్గరికి వచ్చి పైన నుంచి చూస్తే తిరుపతి కొండ అయితే చాలా బాగా కనబడుతుంది మాకు.
అలాగే.
ఇక్కడ ప్రశాంతంగా ఉంది. తిరుపతి కొండ ఈ యాంగిల్లో అయితే ఎప్పుడూ లేని విధంగా నేను ఎప్పుడు చూడలేదు ఈ విధంగా. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ చూపిస్తున్న హాస్పిటల్ ఏంటంటే ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఈ హాస్పిటల్లో ఉచిత వైద్యం అందిస్తున్నారనే నమ్మకంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో అందరికీ ఈ వీడియో చేరేలా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియజేయండి.